నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న హీరో బాలయ్య గారి తనయుడు సినీ రంగ ప్రవేశం కోసం ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు అన్ని రకాల జాతకాల ముహూర్తాలు చూసుకున్న బాలకృష్ణ తన కొడుకు మోక్షజ్ఞ పుట్టినరోజు సెప్టెంబర్ 6వ తేదీన అధికారికంగా పోస్టర్ విడుదల చేశారు. హనుమాన్ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సోషల్ మైథాలజికల్ మూవీగా ఈ సినిమాను తీసుకురాబోతున్నారని తెలుస్తుంది. పోస్టర్గా చాలా స్లిమ్గా ఉన్న మోక్షజ్ఞ లుక్ అందరినీ ఆకట్టుకుంది. లెజెండ్ మూవీస్ బ్యానర్పై బాలయ్య గారి చిన్న కూతురు తేజస్విని, ఎస్ఎల్వి బ్యానర్ చెరుకూరి సుధాకర్ సంయుక్తంగా ఈ సినిమా నిర్మిస్తున్నారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా వస్తున్న రెండో ప్రాజెక్ట్ అని దర్శకుడు ప్రకటించారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్తో పాటు సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు మోక్షజ్ఞకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కోవలోనే మెగా ఫ్యామిలీకి చెందిన సాయిధరమ్ తేజ్ కూడా మోక్షజ్ఞకు శుభాకాంక్షలు అందజేశారు. ట్విట్టర్ వేదికగా ఆయన చాలా రాసుకొచ్చారు. సినీ పరిశ్రమలోకి ప్రవేశించినందుకు తాను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, ఈ రోజు నుంచి మీరు సరికొత్త ప్రయాణాన్ని ప్రారంభించినందుకు తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. మంచి అపురూపమైన తెలుగు సినిమాతో తెలుగు ప్రేక్షకుల ప్రేమ, ఆదరణ మీ సినీ రంగ ప్రవేశం శుభప్రదమవుతుందని తాను భావిస్తున్నానని చెప్పారు. ఈ సరికొత్త విహారయాత్ర ప్రశాంత్ వర్మతో పాటు సినిమాలో భాగమైన ప్రతి ఒక్కరికి ఘన విజయాన్ని అందించాలని కోరుకుంటున్నట్లు ట్విట్టర్లో పేర్కొన్నారు. ప్రస్తుతం మోక్షజ్ఞపై సాయిధరమ్ తేజ్ పెట్టిన పోస్ట్ సామాజిక మాధ్యమంలో వైరల్గా మారింది. Thank you so much for watching. Please subscribe our channel.